హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో పెళ్లికి ముందే గర్భం దాల్చిన శ్రీలక్ష్మి నిదానంపాటి అమ్మవారి గురించి తెలుసుకుందాము. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. గుంటూరు జిల్లా దుర్గి మండలం అడిగొప్పుల గ్రామంలో నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉన్నది. పేరులో శ్రీ లక్ష్మి అని ఉన్న ఆమెను పార్వతీదేవి అంశగా భావిస్తారు. ఇప్పుడు అమ్మవారి చరిత్ర చూద్దాం. ద్వాపర యుగాంతంలో కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు కొలువుదీరి ఉండగా నారదుడు మరియు నందీశ్వరుని తండ్రి శిలాద మహర్షి దర్శనానికి వచ్చారు. ఈరోజు నందీశ్వరుడు నాట్యం చేస్తాడని నందీశ్వరునితో నాట్యం చేయమని శివుడు ఆజ్ఞాపించాడు. నందీశ్వరుడు నాట్యాన్ని చూసి పార్వతీదేవి పగలబడి నవ్వింది. అందుకు కోపంతో శిలాదుడు పార్వతీదేవితో, తల్లి, ఎందుకు నా పుత్రుడు నాట్యం చేసి హేళన చేస్తున్నావని ప్రశ్నించగా, దానికి బదులుగా పార్వతీ లయబద్ధం లేని నాట్యం, వింత రూపంతో చేసే నాట్యం చూసి నవ్వు వచ్చిందని, అసలు ఈ నాలుగు కాళ్లతో ఉన్న వింత ఆకారంను గర్భాన మోసిన నీ భార్య అసలు మనిషినా అంటూ నవ్వుతూ అడిగింది. దానికి పట్టరాని కోపంతో శిలాదుడు పరమశివుని భార్యవన్న గర్వంతో మునీశ్వరుని వారి భార్యలను అవమానిస్తావా అంటూ భూలోకంలో ఏ శక్తులు లేకుండా మానవ రూపంలో పుట్టి 12 సంవత్సరాల వయసులో వివాహం కాకుండానే గర్భం ధరించి అవమానంకి గురి అయ్యి నీ ఇంటి వారే నిన్ను అవమానించి అగ్నిలో ఆహుతి చేస్తారని శపించాడు ఆ మహర్షి. భూలోకంలో పరమనిష్ఠా గరిష్ఠుడు శివుణ్ణి అనునిత్యం కొలిచే యాగంటి అను కమ్మవారి కులంలో జన్మిస్తావు మరియు నీకన్నా ముందే కైలాసంలో కామధేను వారింట గోవుగా జన్మిస్తుంది. అనునిత్యం ఆ కామధేనుని కొలువును ఆ గోపు పంచకం వలన నీకు మాయా గర్భం వస్తుందని, నీ గర్భంలో నందీశ్వరుడు సూక్ష్మరూపంలో ఉంటాడు అని పలుకుతూ నీ మానవ రూపం అంతంతమును శాప విముక్తి కలుగుతుందని చెప్పాను. ఇదంతా చూస్తున్న శివుడు నోరెత్తకుండా మౌనంగా ఉండడం గ్రహించి పార్వతీదేవి, ఏమిటి స్వామి ఇంత జరుగుతున్నా మీరు నోరు మెదపకుండా అలా ఉన్నారు? నందీశ్వరుడు నా కుమారుడు లాంటివాడు, అతన్ని చూసి నేను నవ్వటం ఏమిటి, ఈ శాపం ఏమిటి అని ప్రశ్నించింది. దానికి బదులుగా పరమశివుడు, మరిచితివా పార్వతి, గజాసుర మరణం తర్వాత నందీశ్వరుని గర్భాన జన్మించాలని వరం కోరగా నువ్వు వరం ప్రసాదించావు. ఇప్పుడు జరిగిందంతా విష్ణుమాయ. లోక కళ్యాణం కోసం నువ్వు భూమిపై అవతరించవలసిన సమయం ఆసన్నమైనది, దిగులు చెందకు అని వారించాడు. పార్వతీదేవి నిదానంపాడులో ఉన్న యాగంటి రామయ్య సుగుణమ్మ దంపతులకు జన్మించెను. ఆమెకు శ్రీలక్ష్మి అని నామకరణం చేశారు. ఆయన నలుగురు మగ సంతానం కలరు.
మూర్తయ్య, వెంకయ్య, నరసయ్య, లింగయ్యలు. ప్రతిరోజు శ్రీలక్ష్మి గోశాలకు వెళ్ళి కామధేనువుకు నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి కామధేనువు గోపంచకం స్వీకరించెను. ఇలా 12 సంవత్సరాల వరకు అనునిత్యం చేసేది. ఒకరోజు ఒక ఆంబోతు రామయ్య గోశాలపై పడి కామధేనుతో బలవంతంగా క్రీడించింది. అదే రోజు కూడా శ్రీలక్ష్మి రోజు లాగే గోశాలకు వెళ్ళి కామధేనును నమస్కరించి గోపంచకం స్వీకరించగా ఆ ఆంబోతు వీర్యకణాలతో ఉన్న నీరు శ్రీలక్ష్మి గర్భంలో వెళ్ళి గర్భం దాల్చేలా చేసింది. అప్పుడు శ్రీలక్ష్మి రజస్వల కూడా కాలేదు. కానీ ముని శాపం వలన గర్భం దాల్చింది శ్రీలక్ష్మి. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు ఆమెను వారి ఇంటి వారిని చాలా అవమానించారు. దానితో కోపానికి గురైన ఆమె అన్నయ్యలు శ్రీలక్ష్మిని పొలానికి పిలిపించి ఆమెకి నిప్పు పెట్టాలి అని నిర్ణయించి తమ తల్లిదండ్రులు లేని ఇంట లేని సమయంలో ఒక ఆదివారం రోజు ఆమెతో పొలంకు మధ్యాహ్నం భోజనం తీసుకురామని చెప్పారు. అన్నలలో చిన్న చిన్న అయిన లింగయ్య తన అన్నలు మాటల ద్వారా చెల్లిని అంతం చేయాలని అర్థమయ్యేలా, అన్నలారా, ఈ శ్రీలక్ష్మి గర్భం దైవలీల అని ఆమెను ఏమీ చేయొద్దని వారించాడు. కానీ మిగతా అన్నలు అతని మాటలు వినలేదు. అన్నలు బలవంతంగా శ్రీలక్ష్మిని అగ్నిదాహ చేశారు. 12 గంటల మధ్యాహ్నం సమయంలో శ్రీలక్ష్మి అమ్మవారు, ఓ గ్రామ ప్రజలారా, నేను మీ యాగంటి వారి ఇంట కారణ జన్మురాలుగా జన్మించాను. వారికి ఈ విషయం తెలియక దహనం చేశారు. ఆదివారం నన్ను దహనం చేశారు. కావున ప్రతి ఆదివారం నాకు పసుపు కుంకుమతో పూజించండి. నన్ను దహనం చేసిన అన్నల వంశం నాశనమయ్యి ఒక లింగయ్య వంశం మాత్రమే వర్ధిల్లుతుందని చెప్పి నాకు ఎటువంటి రూపం కల్పించరాదని, నన్ను మండుటెండలో అగ్నిదహనం చేసినందుక నాకు ఆలయం కట్టవద్దని, నన్ను ఎండలో ఉండే భక్తులు దర్శించుకోవాలని షరతు పెట్టింది. జయ జయ శ్రీ లక్ష్మి నిదానంపాటి శ్రీలక్ష్మి అంటూ పూజించిన వారి సకల సౌభాగ్యాలు ఇస్తానని చెప్పి వరమిచ్చింది. భక్తులు అమ్మవారిని దర్శించి భక్తితో ప్రార్థించి మొక్కుకుంటే కోరిన కోరికలు తీర్చడంతో ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి ఒకప్పుడు సాధారణ రద్దీ ఉండే ఈ అమ్మ ఆలయం ప్రస్తుతం ఆదివారం వేళ చాలామంది భక్తులతో నిండిపోయింది. ఇటువంటి మహిమ కలిగిన తల్లి దేవత పల్నాడు ప్రాంతం వెళ్ళడం మన అదృష్టం.
విన్నారు కదా శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి చరిత్ర. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.